నా పేరు పెద్దింటి యశోదమ్మ. నేను పార్వతీపురం మన్యం జిల్లాలో ప్రకృతి వ్యవసాయ విభాగంలో మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నానండి. ఇక్కడ 5 సంవత్సరాల నుంచి PMDSలో పనిచేసి PMDS వేసుకునే ఒక బెస్ట్ రైతు అప్పలాడి గారు అని ఉన్నారండి. ఆయన దగ్గరికి వెళ్ళి PMDS యొక్క ఉపయోగాలు తెలుసుకుందాం. అప్పలాడి గారు నమస్కారం అండి.
నమస్కారం మేడం.
మీరు ప్రకృతి వ్యవసాయ విభాగంలో PMDS గత 5 సంవత్సరాలుగా మీరు వేసి పండించారు కదండి, మీ అనుభవం తెలియజేస్తారని మేము ఇక్కడికి రావడం జరిగిందండి. PMDS పద్ధతి మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అవలంబిస్తున్నారు? ప్రారంభంలో ఏ ఏ రకాల విత్తనాలతో ప్రారంభించారండి?
నేను గత 6 సంవత్సరాలుగా ఇవి కలయదున్నడం వల్ల భూమి నుండి సారవంతం పెరిగింది. తర్వాత తెగుళ్ళ నుండి కొద్దిగా ఫస్ట్ నుండి తెగులు తగ్గుదల రావడంతో నేను దీనివల్ల ప్రయోజనాలు బాగా ఎక్కువ ఉన్నాయని దీన్నే అవలంబిస్తున్నాను. అప్పుడు కెమికల్ వాడేటప్పుడు మొత్తం పురుగులు ఎక్కువ, తెగుళ్ళు ఎక్కువ వస్తుండేవి. దానికి ప్రతి దానికి మందులు ఎక్కువ కొట్టడం వల్ల ఆర్థికంగా కూడా ఎక్కువ పెట్టుబడి అయిపోయేది. ఇప్పుడు దానివల్ల పెట్టుబడి తగ్గిపోయింది, నాకు లాభం కూడా బాగా చేకూరడంతో దీన్ని PMDS అప్పటి నుండి అవలంబిస్తున్నాను.
గత ఏడాది మీరు ఎన్ని రకాల విత్తనాలతో PMDS start చేశారండి?
గత ఏడాది నేను PMDS 18 రకాల విత్తనాలతో సాగు చేశాను.
రానున్న ఖరీఫ్ సీజన్లో మీరు ఎన్ని రకాలు విత్తనాలతో PMDS వేయాలని అనుకుంటున్నారండి?
రానున్న ఖరీఫ్ సీజన్లో ఒక 20 నుండి 25 రకాల విత్తనాలు నేను కలిపి సాగు చేద్దాం అనుకుంటున్నాను.
PMDS సాగు వలన మీ పొలంలో ఏ ఏ మార్పులు గమనించారండి?
ఈ PMDS వేసుకున్న వల్ల దమ్ము ఖర్చులు తగ్గాయి, తర్వాత భూమి సారవంతం పెరిగింది, తర్వాత కలుపు తగ్గింది, రెండు ఎదుగుదల బాగా పెరిగింది. దీని నుండి ఖర్చులు బాగా తగ్గడంతో PMDS ప్రయోజనాలు బాగా పొందాను.
PMDS వేసుకోవడం వలన అప్పలాడి గారు మీకు రాబడి ఏ విధంగా ఉందండి?
పురుగు మందులు, కలుపులు తీయించడం వల్ల ఎక్కువ ఖర్చు అయ్యేది. ఇప్పుడు అది బాగా నాకు బాగా తగ్గిపోయింది. PMDS వేసిన నుండి అప్పుడు ఒక్కొక్క బస్తా పెరుగుతూ వచ్చిందండి. ఈ 6 సంవత్సరాలు దగ్గర దగ్గర 4-5 బస్తాలు ఎక్స్ట్రా నాకు ఈ PMDS వేసుకున్న వల్ల నాకు లాభం పొందానండి. అంతేకాకుండా ఈ PMDSలో గోంగూర, తోటకూర ఈ కొద్దిగా వేసుకోవడం వల్ల అవి కూడా నేను ముందుగానే తీసుకొని నేను అమ్మడం జరిగింది. ఇంటి ఖర్చులకు కూడా నేను వాడుకోవడం జరిగిందండి.
PMDS ఉపయోగించడం వలన బయోమాస్తో పాటు పశుగ్రాసంగా ఉపయోగించడం వలన కూడా మీరు ఏ ఏ ఉపయోగాలు పొందారండి?
PMDS వల్ల బాగా కలయి దున్నడం వల్ల భూమి సారవంతం పెరుగుతుండేది. రెండోది వచ్చి ఈ ఆవులకి నేను ఈ పశుగ్రాసం కోసి ఆవులకి మేతగేయడం, పాలు కూడా ఉత్పత్తి బాగా పెంచాను.
PMDS వేసుకోవడం వల్ల మీరు ఏ ఏ ఉపయోగాలు పొందారు, మీరు ఏం గమనించారండి?
ఈ PMDS వల్ల ఎక్కువ నీరు ఆదా అవుతుంది. రెండోది వానపాములు వీటి నుండి అభివృద్ధి చెందాయి, భూమి గొల్లబారుతుంది. దీని నుండి ఎక్కువ పిలక శాతం కూడా నేను ఎక్కువ గమనించడం జరిగిందండి.
అప్పలనాయుడు గారు, ఈ PMDS వేయడం వలన మీరు ఇంకా ఏమైనా ఉపయోగాలను గమనించారండి?
PMDS వేసడం వల్ల మనకి భూమి సారవంతం పెరుగుతుంది. రెండోది పిలక శాతం బాగా పెరుగుతాయి. పక్క చేనుతో పోలిస్తే మనది పిలకలు ఎక్కువ పెట్టడము, సారవంతంగా పెరగడం వల్ల దీని ప్రయోజనాలు పొందుతున్నాము. తర్వాత రెండోది ఏంటంటే మన వర్షాలు వచ్చినప్పుడు ఈ PMDS వేయడం వల్ల ఏంటంటే మొత్తము నా ఒక్క చేను ఒక్క కూడా ఒక దుబ్బు కూడా వాడలేదు, వాళ్ళు వేగం పడిపోయాయి. కానీ మనది బరువు గింజ బరువు వస్తూ ఈ దుబ్బు నిలబడి ఉంది. అంతేకాకుండా అన్నం తింటే ఆరోగ్యంగా ఉండడము నేను బాగా గమనించాను. దీన్ని ఆరోగ్యంగా ఉంది. ఆ పక్క అవి పక్కనోడు లేక మందులు కెమికల్ వాడితే అవి పడిపోవడము, అది చేను జీవంగా లేకపోవడం వల్ల దానికి దీనికి తేడా బోల్డు నేను గమనించాను.
అప్పలనాయుడు గారు, మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించి PMDS యొక్క ఉపయోగాలు తెలియపరిచినందుకు మీకు ధన్యవాదాలండి.